ఒక మాత పత్తి వృక్షములో పరపుట్టింది పరమ కళ్యాణి రేణుక ఎల్లమ్మ దేవి. పార్వదేవి అన్న బిడ్డ పరమ కళ్యాణి రేణుక ఎల్లమ్మ దేవి. శివుడు గన్న బిడ్డ శివునిల్లి మాత గౌతముని కొడలు ఘనమైన తల్లి రేణుక ఎల్లమ్మ దేవి. ఆ అమ్మవారు ఎల్లమ్మ దేవి. నా శుభదేవి రేణుక ఎల్లమ్మ దేవి రేణుక అమ్మవారు రేణుక ఎల్లమ్మ దేవికైనా పుట్టంగానేమో పుట్టెడు మంత్రాలు, పెరగంగానేమో లక్ష మంత్రాలు, బుద్ధులు నిర్వంగా భూతల్లి అన్నది అమ్మవారు రేణుక ఎల్లమ్మ దేవి. అలనాటి దినమందు రేణుక ఎల్లమ్మ దేవి ఎండుకొండ కైలాసం చేరవచ్చింది. కన్న తండ్రి దగ్గర రెండు ప్రాదాలు పట్టింది రేణుకా దేవి ఎల్లమ్మ. సత్యాన బోనమంట రాస్తామంట తెలుసుకుంది రేణుకా ఎల్లమ్మ దేవి. సత్యాన బోనమంటే రాస్తామంట తెలుసుకొని అమ్మవారు రేణుకాదేవి ఎల్లమ్మ నాదులు జాడల్లా తల్లి పోతా ఉన్నది దేవి ఎల్లమ్మ.
తల్లిపోతా ఉన్నది దేవి ఎల్లమ్మ,
అయ్యా తల్లి పోతా ఉన్నది దేవి ఎల్లమ్మ.
తల్లిపోతా ఉన్నది దేవి ఎల్లమ్మ,
అయ్యా అమ్మవారు రేణుకా దేవి ఎల్లమ్మ.
అమ్మవారు రేణుకా దేవి ఎల్లమ్మ.
ఎండుకొండ కైలాసం చేర వచ్చినది అమ్మవారు రేణుకా దేవి ఎల్లమ్మ. కన్న తండ్రి రెండు ప్రాదాలు పట్టుకుంది రేణుకా ఎల్లమ్మ దేవి. సత్యాన బోనమంట రాస్తామంట తెలుసుకుంది రేణుకా ఎల్లమ్మ దేవి.
రామ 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 రామ,
అవురా నాదుల్ని జాడల్లా అమ్మవారు రా.
నాలుని జాడల్లా అమ్మవారు రా,
అయ్యా తల్లి పోత ఉన్నది దేవి ఎల్లమ్మ.
తల్లిపోతా ఉన్నది దేవి ఎల్లమ్మ.
ఎప్పుడైతే ఒకవేళ రేణుకాదేవి ఎల్లమ్మ నా జాడలద్దానమడి లోపల వెళ్ళిపోతా ఉంది రేణుకా ఎల్లమ్మ దేవి. అద్దానమడి లోపల వెళ్ళిపోతా ఉన్నప్పుడు తల మీద ఉన్నది బోనము, బోనం మీద ఉన్నది అఖండ దీపమైనా చుట్టుముట్టు ఒకవేళ రాజ్యాలకు ఒకవేళ పట్ట పగలైపోతున్నది. ఆ అఖండ దీపం క్రాంతి వచ్చింది తండ్రి నాయనా. పక్కన ఉన్నటువంటి కంచు కుప్పల కోట ఏలేటి కార్తీక రాజు పట్నం మీద పడుతున్నదా దైవమా. ఆ ఎప్పుడైతే ఒకవేళ కంచు కుప్పల కోట ఏలేటి కార్తీక రాజు పట్నం మీద పడ్డప్పుడు కంచు కుప్పల కోట ఏలేటి పంచాల పలత్రోయి కొంచాల కులత్రోయి పాపకారి వాడు కార్తీక రాజు కళ్ళవార చూసిండు. అమ్మ భగవంతుడు ఎక్కడ చిత్రం ఉండొచ్చు, ఏది కల్పం ఉండొచ్చు, ఏది మాయ ఉండొచ్చు. ఒకవేళ మన పట్నమందు ఇంత ఒకవేళ పట్ట పగలైపోతుంది అంటుండు కార్తీక రాజు. కంటి కాటిక పెట్టిండు, వారి చేత అంజనాలు కొట్టిండు. చుట్టుముట్టు లోకాలు కళ్ళ కూడా పట్టి అరిచేతులు అంజనాలు కొట్టబట్టరా.
ఎప్పుడైతే ఒకవేళ చేతులంజనాలు కొట్టి చుట్టుముట్టు లోకాలు రాజ్యాలు ప్రపంచం మొత్తం కళ్ళవార చూస్తా ఉండంగా దగ్గర అమ్మవారు రేణుకా దేవి ఎల్లమ్మ నాదులు లేపుకోవడానికి సత్యాన బోనం తీసుకొని వెళ్ళిపోతా ఉంది మహేశ్వరి మావురాల ఎల్లమ్మ దేవి. ఈ సత్యాన బోనం తీసుకుని మునురాజు కంద చేస్తే సచ్చిన మునురాజు చేసి నిలబడతాడే అమ్మా. ఇలా సత్యాన బోనం మునురాజు కంద చేయొద్దు తండ్రి నాయనా. సత్యాన బోనముండ్రాదు కందొద్దు భగవంతు, సత్యాన బోనం ఎంగిలి వేయాలి భంగం చేయాలి బిడ్డలారంటుండు వలనాడు కార్తీక వీరావర్జుడు. ఎదురు రొమ్ము లోపల పిడికడు మట్టి తీసిండు, మూడు మాయ బొమ్మలంట వేసిండు, జీవులంట ఓపిండు, వాళ్ళ మాయ దూతలంట పేరు పెట్టిండు. ఓరి మాయ దూతల్లారా దానమడి లోపల రేణుకాదేవి ఎల్లమ్మ తల మీద బోన పెట్టుకొని వెళ్ళిపోతూ ఉంది బిడ్డలారా. మీ ఎల్లమ్మకు అడ్డము తిరగాలరా నాయనా. ఎల్లమ్మ సత్యాన బోనము భంగము వెయ్యాలి బిడ్డలారా మీరే మీరు. మంచాన్ని కోని ఒకవేళ ముగ్గురు మాయుతలు ఒకవేళ ఎల్లమ్మకు అద్దానమడి లోపల అడ్డమెల్ల తిరిగినారు రామరామో,
అడ్డమెల్ల తిరిగినారు రామ రామ,
అడ్డమెల్ల తిరిగినారు రామరామ,
అడ్డమెల్ల తిరిగినారు రామ రామ,
పొలపాడ తిరిగినారు రామరామో,
ఉలవాడ తిరిగినారు రామ రామ,
తల్లి వందనాలు చేసినారు అమ్మలారా.
వందనాలు చేసినారు అమ్మలారా,
ఆ దాపాడ తిరిగినారు రామరామో,
దాపాలు తిరిగినారు రామ రామ,
దండమాదరిచ్చినారు రామరామ.
దండమాదరించినారు రామ రామ.
ఎల్లమ్మ కద్దానం అడిలో అడ్డం తిరిగినారు. ఏమంటారు? అమ్మా ఓ దేవత రేణుక ఎల్లమ్మ, నీ తల మీద ఉన్న ఏంటి అమ్మ రేణుక ఎల్లమ్మ దేవి?
ఆ
మరి అన్నంత లోపల రేణుకాదేవి ఎల్లమ్మ ఏమంటుంది? అయ్యయ్యో బిడ్డలారా, నా తల మీద ఉన్నది సత్యాన బోనం అంటారు బిడ్డలారా.
ఏ
సత్యాన బోనం అంటే అల్ల ఏముంటది అన్నప్పుడు రేణుకా ఎల్లమ్మ దేవి ఏమంటుంది బిడ్డ? సత్యాన బోనం అంటే అల్లకి నైవేద్యం అన్న ఉంటది బిడ్డలారా.
ఆ
అన్నము లేకనే ఏడు పొద్దులైతుంది, ఏడు మాపులైతుంది తల్లి.
ఏ
దుబల ఉన్న పెగులుతూ కటీలిపోతూ అన్నము లేహారం లేక ఏడు పొద్దులు ఏడు మాపులైతుంది తల్లి దేవత. అన్నం పెట్టమన్నప్పుడు రేణుకా దేవి ఎల్లమ్మ ఏమంటారు? బిడ్డలారా, ఇది మీకు పెట్టే అన్నము కాదు, మీకు పెట్టే నైవేద్యము కాదు బిడ్డలారా, మీకు ఇది అద్దానమడిలో నా యొక్క నాదుడు లేపుకోవడానికి సత్యాన బోనం అంటారు బిడ్డలారా. మీకు పెట్టే అన్నము కాదు, మీకు పెట్టే నైవేద్యం కాదు బిడ్డలారా. జరగండి జరగండి బిడ్డలారా మీరు.
అన్నంత లోపల మా ఐదులేమంట ఉన్నారు అమ్మ రేణుక ఎల్లమ్మ దేవి. ఆకలైన వారికి అన్నం పెడితే ఎంతో పుణ్యం, దూపలైన వారి నీళ్ళు పోస్తే ఎంతో పుణ్యం అమ్మ ఎల్లమ్మ దేవి. ఇక్కడ మాకు అన్నం పెట్టిన మూర్తన అద్దాన మడిలోని యొక్క నాదు లేచి కూసుంటాడమ్మా రేణుక ఎల్లమ్మ దేవి. మాట లోపల ఎల్లమ్మని మోసగింపు చేస్తున్నారే అమ్మా. నిజమేముండొచ్చు భగవంతుడు, ఆకలైన వారికి అన్నం పెడితే ఎంతో పుణ్యం అనుకుంటుంది కానీ సత్తాన బోనం ఎంగిలైపోతున్నా యొక్క నాదు లేస్తాడా లేవడని ఎల్లమ్మ తెలవకపాయే. తల మీద బోనం దింపింది రేణుక ఎల్లమ్మ, మోకాల మీద పెట్టింది మూడు బోనాలు పెట్టింది మాయదులకి అమ్మవారు ఎల్లమ్మ దేవి. మరి మిగిలిన బోనాలు తీసుకుంది, ఎంగిలైన బోనాలు తీసుకుంది అమ్మవారు రేణుక ఎల్లమ్మ దేవి. నాదా ప్రాణేశ్వరముని రాజయ్య అద్దానమడిలో ఎక్కడ వెళ్ళిపోతివయ్యా, ఏ రాజమంటే వెళ్ళిపోతివయ్యా. ఎలుగ చెట్టు కింద వెయ్యారుతో ఉన్నాయి, ములుగ చెట్టు కింద మున్నూరుతో ఉన్నాయి నాదోంగా. ఏ తొవ్వల పోయినమని ఏ తొవ్వల రావాల నాద నేను నేను అమ్మవారు రేణుకా దేవి ఎల్లమ్మ అద్దాన అడవి అడవి దారి పట్టినాది రామరామో.
రామ రామ
గొడుగొడు కన్నీరు నమ్మ ఎల్లమ్మ,
రామ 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 రామ.
ఆ గొడుగొడు కన్నీరు నమ్మ ఎల్లమ్మ దేవి.
గోడుగోడు కన్నీరునమ్మ ఎల్లమ్మ దేవి,
అయ్యా గొడగొలుపుతున్నదమ్మా దేవి ఎల్లమ్మ.
గొడవలుతున్నదమ్మ దేవి ఎల్లమ్మ.
నాదా ప్రాణేశ్వర అద్దాన మడిలో ఎక్కడ వెళ్ళిపోతివి, ఏ రాజమంటే వెళ్ళిపోతివి, ఏ భూములంటే వెళ్ళిపోతివయ్యా.
రామ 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 ఓ రామ.
ఆ ఎప్పుడైతే అమ్మవారు రేణుకాదేవి ఎల్లమడిలో చేర వచ్చినప్పుడు అద్దాన మడి లోపల రేణుకాదేవి ఎల్లమ్మ ఏమి కన్నవార చూసింది. అద్దాన మడి లోపల విత్తుచున్నది వృక్షం పెద్దది దయగలది కాంచాల మర్రి. కాంచాల మర్రి కింద చూడబోతే కన్నకోల పుట్ట ఉన్నది. ఆ పుట్ట మీద మునిరాజు ప్రాణము రాలేక ప్రాణము రంకు పడిపోతుంది, పోలేక ప్రాణమైనా పొర్లాడిపోతున్నాడు. పుట్ట మీద నాదుని కళ్ళ చూసినాదే ముండ్రాకినమ డొక్కల్ల బాణము దిగబడి పుట్ట మీద మునిరాజు ఊరిపోయినాడా. పుట్ట మీద నాదుల్ని కళ్ళ చూసింది రేణుక ఎల్లమ్మ. గుబ గుబ ఉరికింది రేణుక ఎల్లమ్మ. నాదుని మీద పడ్డదమ్మా ఎల్లమ్మో, నాదుని మీద పడ్డదమ్మా ఎల్లమ్మో.
నాదరి మీద పడ్డదమ్మా ఎల్లమ్మ, నాదరి మీద పడ్డదమ్మ ఎల్లమ్మ.
ఆడివిల్ల రేణుకమ్మ ఎల్లమ్మ తల్లి గుబగుబ ఉరికినాది రేణుకమ్మ
ఆడివిల్ల రేణుకమ్మ ఎల్లమ్మ. గుబ గుబ ఉరికినాది రేణుకమ్మ.
నాదుని మీద పడ్డదమ్మా ఎల్లమ్మ.
నాదుని మీద పడ్డదమ్మ ఎల్లమ్మ.
అయ్యా ఓనాద ప్రాణనాద మునిరాజో
ఓనాద ప్రాణనాథ మునిరాజా.
మంత్ర మీద మన్ను వయ్యా మన్ను వయ్యా, నీ మంత్ర మీద దుమ్ము వయ్యా ఓ దేవుడా,
మునుల మీద మన్నవయ్యా మన్నవయ్యా. మంత్రం మీద దుమ్మువయ్యా ఓ దేవుడా.
మంత్రాన్ని కంట నువ్వు శివయ్యా.
మంత్రాని కంట నీవు వస్తువయ్యా.
ఈ అద్దాన అడవిలోన అడవి లోపల
అద్దాన అడవిలో అడవి లోపల
ఏ పాలివాడు నిన్ను కొట్టెనయ్యా, నిన్ను ఏ పగవాడు నిన్ను కొట్టెనయ్యో,
ఏ పాలివాడు నిన్ను కొట్టనయ్యా. ఏ పగవాడు నిన్ను కొట్టనయ్యా.
ఏ రెండ కొట్టినాడు ప్రాణనాదా,
ఏ రండ కొట్టినాడు ప్రాణనాథ.
నిన్ను ఏ దొంగ కొట్టినాడు మా నాయనా,
ఏ దొంగ కొట్టినాడు మా నాయన.
అదురు మీద పడ్డదమ్మా ఎల్లమ్మో,
నాన్న మీద పడ్డదమ్మా ఎల్లమ్మ.
గొడుగొడు కన్నీరునమ్మా రేణుకమ్మో,
గోడుగోడు కన్నీరునమ్మ రేణుకమ్మ.
గొడవలుపుతున్నదమ్మా ఎల్లమ్మ దేవి.
గోడ వలుపుతున్నదమ్మా ఎల్లమ్మ దేవి.
అయ్య కలకల కన్నీరునమ్మా ఆ రేణుకో,
కలకల కన్నీరునమ్మ రేణుక.
కన్నీరు తీసినది రేణుకమ్మ.
కన్నీరు తీసినది రేణుకమ్మ.
అయ్యా ఓనాద ప్రాణనాద జమదగ్గినియే, నీకు నాకు లగ్గ ఒక్కటైనాది నాదా, అయ్య నీకు నాకు నాగ వెళ్ళి కాలేదు, అయ్యా పందిరి కొమ్మ దెంపలేదు భగవంతుడా, ఆ పదర పండుగెళ్ళలేదు మా నాయనో, మారు బట్ట కట్టలేదు ప్రాణనాదా, అయ్యా మారు నీళ్ళు వయ్యలేదు ఓ దేవుడో,
ఓనాద ప్రాణనాథ జమదగ్గిని. నీకు నాకు లగ్నమక్కాడైనాది నాదా. నీకు నాకు నాగ వెళ్ళి కాలేదు. పందిరి కొమ్మ దింపలేదు భగవంతుడా. పదహారు పండ్లు ఎల్లలేదు మా నాయన. మారు బట్ట కట్టలేదు ప్రాణనాథ. మారు నీళ్ళు వయ్యలేదు ఓ దేవుడు.
నన్ను నువ్వు వేసుకోని ప్రాణనాదా, నువ్వు భాగ్యమేమి తింటివయ్యా మా నాయనా,
నన్ను నీవు వేసుకొని ప్రాణనాథ. భాగ్యమేమి తింటివయ్యా మా నాయన.
నేను నిన్ను వేసుకొని ముని రాజా, నేను సుఖమేమి తింటినయ్యా ఓ దేవుడో,
నేను నిన్ను వేసుకొని మునిరాజా. సుఖమేమి తింటినయ్యా ఓ దేవుడు.
మంగళవారము నాడు మనలగ్గమైతే అయ్య మంటల పడ్డడు విధము విధమాయిపాయే,
మంగళవారము నాడు మన లగ్నమైతే మంటల పట్టడ విధము వినమాయి బాయి.
ఓ నాన్న జంగమయ్యా జంగమయ్యా, తండ్రి నీ కరుణ తప్పినాది మా నాయనో, చూశాన తప్పినాది జంగామా, అయ్యా నీ దయ్య నా మీద లేదాయ తండ్రి, ఎడమ బాదుగుళ్ళు రా జంగామా, అయ్యా ఏనగాలు దొక్క కదరా మా నాయనో,
ఓ నాయన జంగమయ్యా జంగమయ్యా. నీ కరణ తప్పినాది మా నాయన. సూచాన తప్పినాది జంగమా. నీ దయ నా మీద లేదాయ తండ్రి. ఎడమ పాదకుళ్ళు రారా జంగమా. ఏనుగాలు దొక్కగదరా మా నాయన.
కుడి బాదుగుళ్ళు రా జంగామా,
కుడి బాదుకుళ్ళు రారా జంగమా.
అయ్యా గుర్రాలు దొక్క కదరా మా నాయనో,
గుర్రాలు దొక్కగదరా మా నాయన.
నన్ను నా తల్లి రావే పార్వతీదేవి,
నా తల్లి రావే పార్వతీదేవి.
నేను పుట్టక ముందు నా అమ్మో
నేను పుట్టాక ముందు నాయమ్మ
ఏమి పూయాలి చేసి గన్నావమ్మా, నీ పూయ మీద మన్ను వయ్యా పార్వదేవి,
ఏమి పోయాలి చేసే కన్నామమ్మ. పూజ మీద మన్నువయ్యా పార్వతీదేవి.
అందరోల పుట్టలేదా
అందరూ వల పుట్టలేదా ఓయమ్మలారా,
ఓయమ్మలారా, నేను కొందరోల వెరగలేదా
కొందరు వల పెరగలేదా భగవంతుడా.
భగవంతుడో, ఆ బ్రహ్మ రుద్దురాకు బరువై ఉర్తినా, ఆ రాత రాష్ట్ర బ్రహ్మదేవా చిన్నాయనో, ఆ రాత ఎట్ల రాసినావు మా నాయనా, అయ్య ఒక్క తల్లి పిల్లలకు ఆ దేవుడే ఒక్క రాత రాయడాయే అమ్మలారా, అయ్యా ఒక్కత్త కోడళ్ళకమ్మా వా దేవుడే ఒక రాత రాయడాయే అమ్మలారా,
ఆ బ్రహ్మ రుద్దురాకు బరవై పుట్టినా రాతరాజ బ్రహ్మదేవా చిన్నాయన. రాత ఎట్ట రాసినావు మా నాయన. ఒక్క తల్లి పిల్లలకు దేవుడే, ఒక్క రాత రాయడాయే అమ్మలారా. ఒక్క కోడళ్ళకమ్మా దేవుడే, ఒక్క రాత రాయడాయే అమ్మలారా.
బ్రహ్మ రాసిన రాత రాతనమ్మో
బ్రహ్మారాతి రాత రాతనమ్ము
మసి పెట్టి దూర్చిన పోదంటరే, అయ్యా బండకేసి రాసిన పోదంటారమ్మో, మళ్ళొచ్చ జన్మ ఉంటే మా నాయనా నాకు ఈ రాత రాయకూరా మా నాయనో,
పసిపెట్టి దూర్చిన పోదంటరే, బండకేసి రాసిన పోదంటారమ్మా. మళ్ళొచ్చే జన్మముంటే మా నాయన ఈ రాత రాయకురా మా నాయన.
పువ్వల్ల పువ్వునయ్యి ఉట్టియ పోతివి,
పువ్వుల పువ్వునయ్యి పుట్టియబోతివి,
నేను ఆ పూలు తీసుకొని భగవంతుడో
ఆ పూలు తీసుకొని భగవంతుడా
పూజకంట పోతరా మా నాయనా,
పూజ కంట పోతరా మా నాయన.
నాకు అట్లనన్న పుణ్యమెల్లా దొరుకునేమో,
అట్లనల్ల పుణ్యమెల్లా దొరుకునేమో,
పుట్టంగా మరణమైతే మరణమైతే
పుట్టంగా మరణమైతే మరణమైతే
నాకు ఇన్ని బాధలు కూడా రాపోవునేమో.
ఇన్ని పదాలు కూడా రాబోవునేమో.
అమ్మవారి ఎల్లమ్మ నాదుని మీద పడ్డది, గొడుగోడు కన్నీరు గొడవలుపుతుంది దేవి.
ఏ
కలకల కలకల ఎల్లమ్మ కన్నీరు తీసింది రేణుక ఎల్లమ్మ దేవి.
ఆ
రేణుక
రామ
రేణుకాదేవి ఎల్లమ్మ నాదుని మీద పడి వల వల కన్నీరు వలబోస్తున్నప్పుడు కలకల కన్నీరు తీస్తున్నప్పుడు రాజు కళ్ళ చూసిండు.
ఏ
మామ రేణుకాదేవి ఎల్లమ్మ పంచాల పలత్రోయి కుంచాల కులత్రోయి పాపకారిదాన కులత్రోయి ముండా రేణుకా ఎల్లమ్మ దేవి.
ఆ
నీకు వలనాడు చెప్పిన బామ రేణుకా ఎల్లమ్మ దేవి సత్యాన బోనము సత్యాన తీసుకొని వచ్చిన ప్రాణం దక్కించుకొని చెప్పిన బామ ఎల్లమ్మ నీకు
ఆ
ఇలా ఎంగిలైన బోనాలు తీసుకొని వచ్చినావు బామా,
ఏ
నా ప్రాణం ఎట్లా ఉంటుంది అనుకున్నావు దేవి రేణుకా.
ఆ రామ
నన్ను ముట్టరాదు ముట్టరాదు బామ ఎల్లమ్మ దేవి, దూరముండు దూరముండు ఎల్లమ్మ,
దూరముండు దూరముండు ఎల్లమ్మ,
అయి దూరముండు దూరముండు ఎల్లమ్మ,
దూరముండు దూరముండు ఎల్లమ్మ,
ఆ నన్ను ముట్టరాదు బామో ఎల్లమ్మ
నన్ను ముట్టరాదు మామ ఎల్లమ్మ.
అయ్యా.